Hi welcome to Kanuru Kaburulu. చూడండి ఫ్రెండ్స్, ఇది మణికర్ణిక ఘాట్. ఇదంతా ముక్తిధామ్ అంటారు దీన్ని. ఈ మణికర్ణిక ఘాట్ ఏరియా అంతా కూడా ముక్తిధామ్ అన్నమాట. ప్రతి ఘరు దేవాలయమేన ఇక్కడ. ఇది హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ పన్నెండు గంటలకి ఈ మణికర్ణిక ఘాట్లో స్నానం చేయాలండి. పన్నెండు గంటలకి స్నానం చేస్తే పరమశివుడు అమ్మవారితో వచ్చి స్నానం చేస్తారట. ప్రతిరోజు అమ్మవారి ముక్కు పుడక పడిపోయిందంటండి మణికర్ణిక ఘాట్లో. అది వెతకడానికి స్వామివారు వస్తారంట. అందుకని మనం కూడా పన్నెండు గంటల టైంలో స్నానం చేస్తే స్వామివారితో చేసినటువంటి పుణ్యం వస్తుందని ఒక పురాణం.
పుణ్యం వస్తుందనా?
చూడండి, ఇక్కడ ఇదంతా హరిశ్చంద్ర ఘాటు. మన అన్నీ కూడా ఇక్కడే చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అంత్యక్రియలు జరిగితే ఇంకా వారికి జన్మ లేదు అనేటటువంటి ఒక ప్రతీక ఇది. ఇదంతా హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్ ఆనుకునే ఉంటుంది. ఈ ప్రదేశం ప్రతిదీ కూడా ముక్తిధామం అంటారనమాట. ముక్తి ప్రదేశం. జనం కిటకిటలాడుతున్నారు. మేము ఇప్పుడే మణికర్ణిక ఘాట్లో స్నానం ఆచరించి వస్తున్నాము. కాశీక్షేత్రం అనేది ప్రతిదీ కూడా ఇంటింటికి దేవాలయమేనండి. ప్రతి ఇంటికి కూడా శివలింగాలే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక లోకం అన్నమాట. కాశీ అనేది ఒక లోకం. ఈ లోకంలో విహారిస్తూ ఉంటే
तो कुछ भोजन के लिए दान अम्मा, काशी यात्रा में आया, कुछ भोजन के लिए दीजिए।
మనకేం గుర్తురావు. అందుకే అంటారు సన్యాసులు కాశీ వెళ్తారు, అఘోరాలు కాశీలో ఉంటారు అని చెప్పి. సంసారంలో కూడా ఒక్కోసారి ఇలాంటి ప్రదేశాలు మనం చూస్తూ ఉండాలి. ఎందుకు చూస్తూ ఉండాలంటే వ్యామోహాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. కుటుంబంలో ఉంటాం కానీ ఉన్నా కూడా తామరాకు మీద నీటి బొట్టులాగానే ఉండాలి మనం. చూడండి, మనం ఇంటికాడ ఎవరైనా చనిపోతే ఇంకేముంది, స్నానం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలంటారు. ఇక్కడ అదేం లేదండి, అంతా ఒకటే. ఇది మహా మహాదేవి యొక్క మహాశ్మశానం కాశీ అనేది. చూడండి, ఇక్కడ ప్రతి ప్లేసు కూడా మనిషి నడవటానికే ఉంటుంది, కానీ దీనిలోనే అన్నీ ఉంటా ఉంటాయి. జంతువులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, హోటల్స్ ఉంటాయి.
आपको सस्ता मिलता होगा, आपको सस्ता नहीं मिलता। यहाँ तक आने आने में भाड़ा बहुत ज़्यादा हो जाता है।
చాలా విచిత్రంగా ఉంటుందండి ఇక్కడ. ఎందుకంటే మనకి టూ బెడ్రూమ్స్, త్రీ బెడ్రూమ్స్, పెద్ద పెద్ద బంగళాలు ఉన్నా కూడా ఇంట్లో ఏదైనా పెట్టుకోవాలంటే అబ్బా ప్లేస్ లేదబ్బా అనుకుంటాం. కానీ కాశీని చూసి ఎలా బ్రతకాలో నేర్చుకోవచ్చండి, ఎలా జీవించాలో, ఎంత చిన్న ప్లేస్లో అయినా ఎలా ఉండాలో ఈ కాశీని చూసి తెలుసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మణికర్ణిక హరిశ్చంద్ర ఘాట్ అనమాట. Bye friends. చూడండి ఫ్రెండ్స్, కాశీలో ఎక్కడ చనిపోయినా కూడా గుడి కుడి చెవి పైన ఉంటుందంటండి. ఎందుకంటే వారికి ఓం నమ శివాయ మంత్రాన్ని స్వామివారు జన్మ లేకుండా ప్రసాదిస్తారట. అందుకని ఎవరు చనిపోయినా కుడి చెవి పైకుండే చనిపోతారట. ఒకవేళ వాళ్ళకి మరీ జన్మ ఉంటే ఎన్ని సంవత్సరాలు కాశీలో నివసించినా చనిపోవాలని ఆ రోజు వాళ్ళు బయటికి వెళ్తారంటండి, ఏదో పనుండి అక్కడ దేహాన్ని వదులుతారంట. సాక్షాత్తు ఆయన చేతుల్లోనే ఉంటుంది కదా, సర్వం ఆయన చేతుల్లోనే ఉంటుంది కదా. చూడండి, కొన్ని రోజులు ప్రతి గృహస్థు కూడా వచ్చి ఇక్కడ దర్శనం ఉండాలండి. కొన్ని రోజులు ఉంటే కానీ జీవితం అనేది అర్థం కాదు.
Hi welcome to Kanuru Kaburulu. చూడండి ఫ్రెండ్స్, ఇది మణికర్ణిక ఘాట్. ఇదంతా ముక్తిధామ్ అంటారు దీన్ని. ఈ మణికర్ణిక ఘాట్ ఏరియా అంతా కూడా ముక్తిధామ్ అన్నమాట. ప్రతి ఘరు దేవాలయమేన ఇక్కడ. ఇది హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ పన్నెండు గంటలకి ఈ మణికర్ణిక ఘాట్లో స్నానం చేయాలండి. పన్నెండు గంటలకి స్నానం చేస్తే పరమశివుడు అమ్మవారితో వచ్చి స్నానం చేస్తారట. ప్రతిరోజు అమ్మవారి ముక్కు పుడక పడిపోయిందంటండి మణికర్ణిక ఘాట్లో. అది వెతకడానికి స్వామివారు వస్తారంట. అందుకని మనం కూడా పన్నెండు గంటల టైంలో స్నానం చేస్తే స్వామివారితో చేసినటువంటి పుణ్యం వస్తుందని ఒక పురాణం.
పుణ్యం వస్తుందనా?
చూడండి, ఇక్కడ ఇదంతా హరిశ్చంద్ర ఘాటు. మన అన్నీ కూడా ఇక్కడే చేస్తారు. ఎందుకంటే ఇక్కడ అంత్యక్రియలు జరిగితే ఇంకా వారికి జన్మ లేదు అనేటటువంటి ఒక ప్రతీక ఇది. ఇదంతా హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్ ఆనుకునే ఉంటుంది. ఈ ప్రదేశం ప్రతిదీ కూడా ముక్తిధామం అంటారనమాట. ముక్తి ప్రదేశం. జనం కిటకిటలాడుతున్నారు. మేము ఇప్పుడే మణికర్ణిక ఘాట్లో స్నానం ఆచరించి వస్తున్నాము. కాశీ క్షేత్రం అనేది ప్రతిదీ కూడా ఇంటింటికి దేవాలయమేనండి. ప్రతి ఇంటికి కూడా శివలింగాలే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక లోకం అన్నమాట. కాశీ అనేది ఒక లోకం. ఈ లోకంలో విహారిస్తూ ఉంటే
कुछ भोजन के लिए दान अम्मा, काशी यात्रा में आया, कुछ भोजन के लिए दीजिए कुछ होएगा।
మనకేం గుర్తురావు. అందుకే అంటారు సన్యాసులు కాశీ వెళ్తారు, అఘోరాలు కాశీలో ఉంటారు అని చెప్పి. సంసారంలో కూడా ఒక్కోసారి ఇలాంటి ప్రదేశాలు మనం చూస్తూ ఉండాలి. ఎందుకు చూస్తూ ఉండాలంటే వ్యామోహాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. కుటుంబంలో ఉంటాం కానీ ఉన్నా కూడా తామరాకు మీద నీటి బొట్టులాగానే ఉండాలి మనం. చూడండి, మనం ఇంటికాడ ఎవరైనా చనిపోతే ఇంకేముంది, స్నానం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలంటారు. ఇక్కడ అది ఏం లేదండి, అంతా ఒకటే. ఇది మహా మహాదేవి యొక్క మహాశ్మశానం కాశీ అనేది. చూడండి, ఇక్కడ ప్రతి ప్లేసు కూడా మనిషి నడవటానికే ఉంటుంది, కానీ దీనిలోనే అన్నీ ఉంటా ఉంటాయి. జంతువులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, హోటల్స్ ఉంటాయి.
आप देखते हो तो आपको सस्ता मिलता होगा, आपको सस्ता नहीं मिलता है। यहाँ तक आने आने में भाड़ा बहुत ज़्यादा हो जाता है। घाट किनारा है ना, यहाँ आने में।
చాలా విచిత్రంగా ఉంటుందండి ఇక్కడ. ఎందుకంటే మనకి టూ బెడ్రూమ్స్, త్రీ బెడ్రూమ్స్, పెద్ద పెద్ద బంగళాలు ఉన్నా కూడా ఇంట్లో ఏదైనా పెట్టుకోవాలంటే అబ్బా ప్లేస్ లేదబ్బా అనుకుంటాం. కానీ కాశీని చూసి ఎలా బ్రతకాలో నేర్చుకోవచ్చండి, ఎలా జీవించాలో, ఎంత చిన్న ప్లేస్లో అయినా ఎలా ఉండాలో ఈ కాశీని చూసి తెలుసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మణికర్ణిక హరిశ్చంద్ర ఘాట్ అనమాట. Bye friends.